నా పేరు James V K Kumpatla, Christian minority council secretary. మేము క్రైస్తవ సమాజానికి మన క్రైస్తవ హక్కులు అలాగే క్రైస్తవ ఆస్తులు పరిరక్షణ విషయమై మేము క్రైస్తవ సమాజానికి సేవ చేస్తున్నాం. ఈ రెజిమెంటల్ లైన్స్ బరియల్ గ్రౌండ్ అన్నది విశాఖపట్నం జగదాంబ ఉన్న సెంటర్లో చాలా కాలంగా ఉన్నది, అతి పురాతనమైనది. దీని మీద చాలామందికి ప్రభుత్వాలు, శాఖలు దీని మీద పనిచేస్తున్నాయి. దీనికి విరుద్ధంగా, క్రైస్తవ మత పవిత్రతకు విరుద్ధంగా ఇక్కడ పోస్టర్స్ పెట్టడం, గోడ మీద ఏమో వేరే అన్యమతాలు రాయడం, పబ్లిసిటీ చేసుకోవడం, అలాగే లోన తుప్పలు చెట్లు పెరిగిన కారణంగా కొన్ని అశ్లీల కార్యక్రమాలు, అలాగే గంజాయి లాంటివి రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విషయం ఇలా మీడియా సోదరులు మాకు తెలియచేసినప్పుడు మేము దీనంతా పరిశుభ్రపరిచి సున్నాలు వేసి ఈ పోస్టర్లన్నీ తీపించి ఇక్కడ యేసు ప్రభు వారి ఫోటో వాక్యం పెట్టి ఇక్కడ ఎవరూ కూడా ఏ రాజకీయ ప్రకటన, వాణిజ్య ప్రకటనలు చేయకూడదని మేము ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ దీన్ని కలెక్టర్ గారు దాన్ని తొలగించారు అధికారులు చెప్పి. మాకు ఆ సంగతి తెలియక మళ్ళీ ప్రవీణ్ పటేల్ గారు చనిపోతే మేము చిన్న పోస్టర్ పెట్టాం సార్ ఆయనకి సాలిడారిటీ కోసం. అప్పుడు మా మీద కేసులు పెట్టింది ప్రభుత్వం. సరే ఇది కేసు ఉంది కదా, దీని సంగతి తేల్చుకోవచ్చు అని పెద్దలకి చెప్పాం, వీసీసీ బోర్డు వాళ్ళకి. వారు ఏం పట్టించుకోలేదు. ఇక్కడ మళ్ళీ సినిమా కటౌటర్ పెట్టి ఇక్కడ చాలా విన్యాసాలు చేసి క్రైస్తవులకు అవమానం కలిగించారు. తర్వాత మళ్ళీ రాజకీయ పోస్టులు పెట్టినప్పుడు మేము స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసి, వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని కలిసి, సార్ ఇది మా క్రైస్తవ మత ప్రాంగణం అండి, ఇక్కడ ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు పబ్లిసిటీ చేయకూడదు సార్, మేము అప్పుడప్పుడు ప్రార్థనలు చేయడం దీన్ని గమనించడం జరుగుతుంది అంటే చాలా మంచిగా స్పందించి, సరేనండి మరి మీరు ఎవరు పట్టించుకోలేదు, చాలామంది చాలా పార్టీ వాళ్ళు కూడా పెడుతున్నారని మేము మా కుర్రోళ్ళు తెలియక పెట్టుంటారు, నేను తీసేస్తానని చాలా వారు మంచిగా స్పందించి క్రైస్తవుల పక్షాన ఉంటాను కోరి వారే వారి స్టాఫ్ ద్వారా తీయించడం జరిగింది. చాలా సంతోషం. మేము చెప్తున్న విషయం ఏంటంటే వారు మంచిగా సహకరించారు కనుక ముందు మేము ప్రభువుకు వందనాలు చెప్తున్నాం. అదేవిధంగా దక్షిణ విశాఖ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి మా ధన్యవాదాలు క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ తరఫున తెలియజేస్తున్నాం.
సో I thank especially మన వంశీ కృష్ణ గారికి ఆ, హృదయపూర్వకంగా thanks చెప్తున్నాను. ఎందుకంటే మా అభ్యర్థన విని ఇమ్మీడియట్గా ఈ ఈ ఫ్లాక్స్ ఫ్లెక్సీస్ ఇవన్నీ రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ దగ్గర తీసేశారు. Thank you once again Vamsi Krishna గారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you.
మరొక విన్నపం ఏంటంటే ఎటువంటి వాణిజ్య ప్రకటనలు, రాజకీయ ప్రకటనలు ఈ ప్రాంతంలో చేయరాదు. అలాగే ఇది వేరే విషయాలకి దుర్వినియోగం చేయరాదు. వీసీసీ బోర్డు వారికి మేము మనవి మనవి చేస్తున్నాం. దీన్ని పరిరక్షించవలసిన బాధ్యత ఉంది. ఈస్టర్కి గ్రౌండ్ క్లియరెన్స్ చేసి లోన జంగిల్ క్లియరెన్స్ చేస్తామన్నారు. ఇదంతా శుభ్రంగా చేపిస్తామన్నారు. అలాగే మళ్ళీ తిరిగి యేసుప్రభు మాటలు వాక్యం పెట్టాలన్నాము, మేము చేస్తామన్నారు. ఇప్పటి వరకు చేయలేదు. వారు మా పెద్దలు కూడా విసిసి బోర్డు కూడా మేము గౌరవంగా విన్నవిస్తున్నాం ఆ కార్యక్రమం చేయాలని. లేనిచో క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్కి మీరు ఏమైనా సహకరిస్తే మేము మా సొంత ఖర్చులతో చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అంతేవిధంగా ఇప్పుడు ఈ రోజుల్లో మన క్రైస్తవ ఆస్తుల్ని, హక్కుల్ని కాపాడుకోకపోతే రా ఇప్పటికే అనేక ఘోరమైన సంఘటనలు, చర్చిలో జూరు కొట్టడం, అలాగే క్రైస్తవ ఆస్తులు అన్యాక్రాంతం చేయడం, మన విశాఖపట్నం హిల్ క్రిస్ట్ బంగ్లా చాలా ఖరీదైన పురాతనమైన విలువైన బంగ్లాలు అమ్మబడడం, ఇలాంటి పనులు జరుగుతున్నాయి. ఇది క్రైస్తవులందరిది బాధ్యత కనుక ఈ విషయంలో మరొకసారి మా ఎమ్మెల్యే గారికి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మాతో ఉన్న ఆర్కేపీ శ్రేణులు అలాగే హనీ జాన్సన్ గారు ఉన్నారు. వారు ఎవరు కూడా వారి యొక్క ఉద్దేశాన్ని తెలియజేయాలని కోరుతున్నాం. Thank you all.